విజయనగరం జిల్లా శృంగవరపుకోట నియోజకవర్గంలో మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో నియోజకవర్గం అభ్యర్థినిగా, ఉమ్మడి అభ్యర్థినిగా కోల లలిత కుమారి పోటీ చేశారు. అయితే నిన్న జరిగిన ఓట్ల లెక్కింపులో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ తరపున పోటీ చేసిన కోల లలిత కుమారి ఈ ఓట్ల లెక్కింపులో ఘన విజయం సాధించారు. సుమారుగా 38,078 ఓట్ల మెజార్టీతో ఆమె గెలుపొందారు. దీంతో తన నివాసమైన లక్కవరపుకోటలో బుధవారం తెల్లవారుజాము నుండే పార్టీ అభిమానులు, నాయకులు, కార్యకర్తలతో ఆ ఇల్లంతా కలకలలాడుతూ సందడి చేశారు. సుదీర్ఘ ప్రాంతాల నుంచి వచ్చిన అభిమానులు, నాయకులతో ఆప్యాయంగా పలకరిస్తూ ఆమెకు పుష్పగుచ్చాలిచ్చి అభినందనలు తెలియజేశారు. ముందు మరి కొంతమంది దుస్సాలతో సన్మానించి ఆమెకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా కోళ్ళ మాట్లాడుతూ నియోజకవర్గంలో ప్రజలు ఇంత ఘన విజయం అందించిన ప్రజలకు ఆమె ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రజలందరికీ రుణపడి ఉంటానని ఈ సందర్భంగా ఆమె తెలియజేశారు. దీంతో ఆ నివాసమంతా కలకలలాడుతూ పార్టీ అభిమానులు, శ్రేణులతో సందడి చేశారు. ఈ యొక్క సందడిని లక్కవరపుకోట ప్రాంతమంతా పండగ వాతావరణం ఏర్పడిందని చెప్పు.